ఇంకా ఇంకేమంటుంది పేపరు?
ఇక కేటీఆర్ వ్యాఖ్యలపై దుమారమంట.
ఏందది అంటే
కమిషన్ల ఆరోపణపై బట్టి ఆగ్రహం.
అబ్బో
ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలంటూ వ్యాఖ్య. కేటీఆర్ అన్నాడట బట్టి సార్, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాను.
నేనేమంటా అంటే బట్టి సార్ అన్నాడుగా, కాంగ్రెస్ పార్టీలో బట్టి ఒక్కడే
చాలా మంది బట్టి ఎందుకు?
ఉండుగా. మరి కేటీఆర్ని జానారెడ్డి కొడుకులు ఇద్దరు రెడ్డిలు, ఓ నల్లగొండ కోమటిరెడ్డి ఇద్దరు అన్నదమ్ములు రెడ్డిలే, ఉత్తమ్ కుమార్ రెడ్డి వాళ్ళ సతీమణి రెడ్డిలే, విన్నావా?
అవు.
మరి అక్కడ పోతే ఇంకా చాలా వెనకకు పోతే ఇక రెడ్డిలేగా.
అవును, చాలా మంది.
మరి వాళ్ళు తిడితే ఏంది కేటీఆర్ని?
అవు.
ఓ అడగోలుగా మాట్లాడిండు అనుకో, కేటీఆర్ అడగోలుగా మాట్లాడిండు. మరి కేటీఆర్ అడగోలుగా మాట్లాడితే కేటీఆర్ని రెడ్డిలు తిడితే ఏంది అంటున్నా నేను.
మరి బట్టి సార్ ఉప ముఖ్యమంత్రిగా
ఉప ముఖ్యమంత్రి అయితే ఆ ముఖ్యమంత్రి తిడితేంది, మరి రేవంత్ రెడ్డి తిడితేంది మరి?
మరి ఆయన సటక్కున మైక్ అందుకొని మరి సారే అన్నాడేమో.
అయ్యా వద్దు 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 లెల్లొద్దు. ప్రతి పార్టీలా అయ్యా అప్పుడెట్టుండేది అనుకున్నావు? బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీని కాంగ్రెస్ కూడా అన్న ఏమన్నా తిడితే ఆయన ఓళ్ళు ఇక్కడికి వెళ్ళి ఆయన ఓడు బాల్కసుమనే,
బాల్క సుమను, అటు పోతే గువ్వల బాలరాజు,
ఈయన గువ్వల బాలరాజు, ఇక్కడ బాలకసుమరు, ఇక్కడ ఆయన పేరు వీళ్ళే.
గాదరి కిషోరు.
వాళ్ళు తిట్టుకుంటే వీళ్ళు ముగ్గురు లేచేది ఎందుకు మరి?
అవును.
మీరు ముగ్గురు ఏంటిది అంటున్నా అందులో. ఇప్పుడు ఇంట్లో వీళ్ళు తిట్టుకుంటే మీరెందుకు అడ్డం పోవాలని వాళ్ళు వాళ్ళు తిట్టుకుంటారు, సస్తారు, కొట్టారు. అసలు గల్ల పట్టుకుంటారా? ఒక్కసారి పట్టుకున్న చూపిర్రు ఎవడోలో, ఏ రెడ్డి గారు ఏ రావు గారు పట్టుకుర్రా, గల్లలు పట్టుకున్న చూపిర్రి. ఆడ కూడా ఇదే వ్యత్యాసమా? ఆడ కూడా అసెంబ్లీలో కూడా రాజ్యంలో కూడా ఇదేనా? వాళ్ళు తిడితే ఈయన బట్టయ్య పోవాలట, బట్టయ్య పోకుండా వేరే వాళ్ళు తిడితే కాదా సారు? నువ్వెందుకు తిట్టాలి అంటున్నా? వాళ్ళు తిట్టుకుంటారు, అందులో బలయ్యేది నువ్వే. ఇన్నవా అద్దంకి దయాకరానని ఏం చేసిర్రు?
అవు.
ఇన్నవా రేవంత్ రెడ్డి ఈ ఇట్ట పెట్టి ఇట్టా అంటే మా అద్దంకి దయాకర్ చల్లకుండా.
మొన్నటిదాకా ఊరిచ్చారు.
అయ్యో అన్నా, నువ్వు ఈ గట్టునుంటావా ఆ గట్టునుంటావా, ఈ గట్టునుంటావా ఆ గట్టునుంటావా, ఉంటే ఉండు, దెంగైతే దెంగ అన్నాడు. ఒక్క మాటకే సున్నా
ఇప్పటిదాకా ఊరిచ్చా మొన్నటిదాకా.
జీవితం. చూసిన వారు రెడ్డిలు ఏమనుకోరు మరి? ఉంటే ఉండు, దెంగేస్తే దెంగే అని ఆ రెడ్డి గారు అనొచ్చుగా, వేరే రెడ్డి గారు అనొచ్చుగా, మా అద్దంకి దయాకర్ అన్న అనే. ఆ రెడ్డి రాజ్యంలో ఈయనకేం పని అన్నాడు, పుట్టుకుని అన్నాడు. అంటే ఏం చేసిర్రు?
అంటే ఏం చేసిరా అంటున్నా, ఆ పార్టీ కోసం నిరంతరం కష్టపడి పనిచేసినాం అనుకుందాం, అలానే ఉన్నావు. నిన్ను ఏడబెట్టిరా? ఎమ్మెల్యేని చేసిరా? చెయ్యలే.
చేయలే, ఇయ్యలే.
ఎంపీకి ఇచ్చిరా? చెయ్యలే. ఓసారి ఎమ్మెల్సీ అలా అన్నారు, మళ్ళీ బట్టే పోయిందా?
అవును
ఇక అటు ఇటు మొన్న వచ్చినట్టుంది అయ్యా. అందుకనే వాళ్ళు సకలం చేస్తారయ్యా, మీ దండం పెడతా, మనల్ని అవమానిస్తారు, అవమానిస్తారు. ఇది జర్ర ఇంట్లో పెట్టుకొని లేపంగానే ఏం లేవకూరు. బట్టయ్యకు ఆడేడో మీటింగ్ జరిగితే ఈడికే తలకాయ కాడికి కట్ చేసి పెట్టిర్రు పోస్టరు.
అవునవును, ఖమ్మంలోనా ఎన్నో జరిగితే.
అక్కడనే వరంగల్ కన్నా ఎన్నో మీటింగ్ జరిగితే ఆ ఫ్లెక్సీ పెట్టలే, అండ్లా పెట్టక అప్పుడప్పుడే కట్ చేసుకొచ్చి పెట్టిరయ్యా.
అవు అవు తలకాయ
యాదగిరి గుట్టలేమో కింద కూర్చోబెట్టిర్రు.
అవును.
ఇంకా అది అది అదికొస్తలేదు అయ్యా. బట్టయ్యా అయ్యా వయ్యా నీ దండం పెడతాను ఆయన, నువ్వెందుకు అడ్డం పోతావని వాళ్ళకు వాళ్ళు తిట్టుకొని గుద్దుకోవాలని చూస్తున్నా నేను. ప్రజలు కూడా అదే చూస్తున్నారు. అవునేంద్రా వీళ్ళ కోసం మనం కొట్లాడతాము, మనం మనం తిట్టుకుంటామేంద్రా, ఏ వాళ్ళు మంచిగానే ఉంటారు తీ అని అంటారు ఆడాడ.
ఉమ్, అవు.
మరి వాళ్ళు మంచిగానే ఉంటారు, వాళ్ళు రెచ్చిపోగానే మీరెందుకు రెచ్చిపోవాలని విన్నారా వయ్యా? సరా జాగ్రత్తగా ఉండ్రి. ఇంకా.